ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమత మమతల రూపం చల్లనయ్యరా. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమత మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. శ్రమజీవుల కాశ జ్యోతిరా, నిక్కపు సామ్యవాదులకు ఆయన మార్గదర్శిరా. శ్రమజీవుల కాశ జ్యోతిరా, నిక్కపు సామ్యవాదులకు ఆయన మార్గదర్శిరా. అధోగతిల పయనించే జాతికి, అధోగతిల పయనించే జాతికి ఆయన మార్గమేర ముమ్మాటికి ఆదర్శమురా, ఆదర్శమురా. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమత మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా.
నిలువుది నిలువుది.
వర్గపోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించ నిజాము కోనలో. తప్పదురా పోరాటం ఏ నాటికి, తప్పదురా పోరాటం ఏ నాటికి, అది ఎగరాలి సుందరయ్య కలలు పండా, కలలు పండా. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, మన సుందరయ్యరా.